పిల్లలందరూ ఈరోజు IN/OUT game ఆడుతున్నారు. సో ఎంతమంది? Three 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 members team వైజా? Whose team is? ఎంతమంది ఎక్కువ మిగులుతారో మీ ఒక టీంలో వాళ్ళు విన్. ఎవరు టీం ఎలిమినేట్ అయిపోతే వాళ్ళు losers. Okay, ready? One, two, three, in, out, in, out, in, out, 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 in, in, out, out, in, in, out, out, in, out, in, out, in, out. మీరు కరెక్ట్గా జంప్ చేయట్లా, ఒక్కొక్క కాల్ పెట్టకూడదు, జంప్ చేయాలా. In, out, jump. Okay, in, out, in, out, in, out, in, out, out. No, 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 ఇంకా లేదు, ఇంకా అవుట్ సైడ్లో ఉన్నాడు కాబట్టి ఇంకొక chance. Okay, in, out, in, out, in, out, in, out, in, out, out. <laughs> Just miss Lekshit. Okay, in, in. <laughs> Deepu is out. Deepu is out. In, out, in, out, in, out, in, out, in, out, in, in. <laughs> Mahesh is out. Out, in, out, in, out, in, out, in, out, out.
రెండు టీంలలో ఇద్దరు ఇద్దరు ఉన్నారా? ఓ, మధ్యలో పవన్ కళ్యాణ్ ఎంటర్టైనర్గా వస్తున్నాడు. <laughs> Okay, ready? In, out, in, out, in,
కొంచెం ముందరికే దూకు.
Out, in, out, in, Out, out, in, out, in, out, in, in, in.
ఇప్పుడు చెప్తాడు in, in అని.
<laughs> Hey, Lucky Lakshit is out. Okay, ఒక టీంలో ఇద్దరు ఉన్నారు, ఒక టీంలో ఒకరు ఉన్నారు. చరిత టీమ్, చరిత ఒంటరి పోరాటం చేస్తుంది. <laughs> Okay, ready? Out, in, out, in, out, in, out,
అవుట్రా.
In, Out, out.
చూసాడు.
<laughs> Bhavish ఒక కాలు లోపల పెట్టేసినాడు కాబట్టి సెకండ్ ఛాన్స్ ఇచ్చలేదు. So out. ఇప్పుడు రెండు టీంలలో ఒక్కొక్కరు ఉన్నారు. అక్కా చెల్లి ఇద్దరు ఒంటరి పోరాటం చేస్తున్నారు, opposite opposite. So ready? In, out, in, out, in, in, Out, in, out, out, out.
అంతే. అటు జరుకో ఇందు. ఏ, చేయలే పెట్టి.
Out,
దూకద్దు.
In, in, out, out, In, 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 in, out, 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 out.
అంతే.
Hey, Indu is out. Finally won Charita's team. Charitha వాళ్ళే ఫస్ట్ అవుట్ అయింది, వాళ్ళే లాస్ట్ గెలిచినారు. సూపర్.